అందరూ వెడల్పుండండి, వెడల్పుండండి, వేస్తాం, వెడల్పు ఉండండి. ఈరోజు యూనియన్ తరఫున ఎలక్ట్రిసిటీ డే మన కోడుమూరులో జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ ఎస్ఐ సార్ గారు శ్రీనివాసులు గారు వచ్చారు. మరి ఇక్కడికి చేసినటువంటి విలేకరులకు, మీడియా మిత్రులకు, పత్రికా ప్రతినిధులకు, అలాగే ఇక్కడ చేసినటువంటి కార్మికులందరికీ కూడా పేరు పేరున సిఐటియు మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సార్ గారిని కేక్ కట్ చేసి ఈ యొక్క వేడుకలను ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. కానివ్వండి. వర్ధిల్లాలి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి ఎలక్ట్రికల్ ప్రైవేట్ వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ఐక్యత. సోదరులారా, ఈరోజు మనం చేస్తున్నటువంటి వృత్తి ఐక్యమత్యం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చి మన కేక్ కట్ చేసి మనకు సంతోషాన్ని ఇచ్చినటువంటి మన సార్ గారిని ఈ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ముఖ్యంగా కపూర్జీ గారికి, మిగతా నాయకులకు మరియు ఎలక్ట్రీషియన్స్ యూనియన్ సభ్యులకు, మెంబర్స్కు, మిగతా వర్కర్స్ అందరికీ, విలేకరులకు అందరికీ ధన్యవాదాలు. ఏదైనా విడివిడిగా ఉంటే ఎవరు ఎప్పుడైనా కూడా దాడి చేయొచ్చు. ఇంకోటి కానీ ఏదైనా కానీ మనిషి వీక్గా కనిపిస్తాడు. ఉమ్మడిగా ఐకమత్యంగా కలిసి ఉంటే ఆ బలమే వేరు.
అది ఏ సంఘమైనా సరే, ఏ సంఘమైనా సరే, అది జిల్లాలైనా సరే, రాష్ట్రాలైనా సరే, దేశాలైనా సరే, అన్నీ కలిసిమెలిసిగా ఉంటే, అదేవిధంగా మన వ్యక్తులైనా సరే, మీరు యూనియన్ అనేది ఒక ఉమ్మడిగా ఏర్పాటు చేసుకొని అందరూ మంచిగా ఉండి, మీలో ఏదైనా సమస్యలు ఉంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకొని, ప్రజలకు కూడా అదేవిధంగా మంచి సేవలు అందియాలని, ఎవరైనా పేదవాళ్ళు ఉంటారు, ఏదైనా అవసరమైనప్పుడు కూడా మీరు కొంచెం డబ్బులు ఇచ్చినా లేకపోయినా వాళ్ళకి కొంచెం పేదవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా సేవలు అందించాలని, మీలో కూడా ఏదన్నా ఒకరి ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఒకరికొకరు సహాయం చేసుకొని ఈ యూనియన్ అలాగే ఎప్పటికీ చిరకాలంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. మా యూనియన్ ప్రారంభమైంది కూడా, ప్రారంభోత్సవం రోజు కూడా సిఐఎస్ఐ గారే మాకు ఈ యూనియన్ ప్రారంభించారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ యొక్క సలహాలతోనే చేశాము. మేము కూడా కలపరిలో ఒక కార్మికుడు చనిపోతే మొత్తం ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఇట్లా ఒక 50-60 మంది సభ్యులు పోయి ఆ కలపరిలో చనిపోయినటువంటి కార్మికునికి ఆర్థిక సహాయం కూడా యూనియన్ అందజేసింది. ఇప్పటికి కూడా పేదలు ఎవరన్నా ఉంటే కూడా పెళ్ళిళ్ళకు దానిలో కూడా సహాయం చేస్తుంది. విడివిడిగా పనిచేస్తున్న ఏదైనా కార్యక్రమాలకైతే ఉమ్మడిగా వస్తున్నారు సార్. మీరు ఇచ్చినటువంటి సలహా పాటిస్తాం తప్పకుండా. మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శిక్ష మాట్లాడు.
నమస్కారం. ఎలక్ట్రీషియన్ అంటే చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్. అందుకే ఎవరైనా సరే ఎలక్ట్రీషియన్లు కేర్ఫుల్గా పనిచేయండి. పవర్తో పని చేస్తున్నాం కాబట్టి పవర్ఫుల్గా ఉండాలా, పవర్తో పని చేస్తున్నాం కాబట్టి కేర్ఫుల్గా ఉండాలా. కేర్ఫుల్తో పనిచేయండి. ఏం జరిగినా మా వెనక ఉండే వాళ్ళకు మాకే ఇబ్బంది. జాగ్రత్తగా పనిచేయండి, జాగ్రత్తగా ఉండండి. సార్ చెప్పినట్టుగా కలిసిమెట్టుగా కలిసి ఉంటే కలదు బలం. ఇదొకటి దృష్టిలో పెట్టుకొని చేయండి. ధన్యవాదాలు.
నిజంగా మన శేఖ్ షా చెప్పినట్టు ఒక ముఖ్య పాయింట్. నిజంగా మీరు ఎలక్ట్రీషియన్స్ అంటే ఒక రిస్క్తో కూడుకున్న జాబు, రిస్క్తో కూడుకున్న ఉద్యోగం మీరు చేసేది. ఎందుకంటే ఏదో చిన్న రిమార్క్ అయినా కూడా ప్రాణాల మీదకి వచ్చేది. కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబం, మీ బంధువులు, మీ బంధుమిత్రాలంతా నీ మీద నిన్ను ఆధారపడి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాలి. మీ అందరూ ఈ వృత్తిని ఎంచుకున్నందుకు కూడా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మామూలుగా పొలం పని చేసుకునే ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏదైనా కానీ పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇదంటే ఏదో కత్తితో సాములాగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో కాబట్టి మీ ప్రాణాలు కూడా అంటే మీ కేర్ని, మీ జాగ్రత్తలను చూసుకొని మీ ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని మంచిగా మీ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని మీరు కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you sir.
మన ఊర్లో నడి సెంటర్లో ఈరోజు ఎలక్ట్రికల్ డే జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఏమంటే మనము ప్రమాదాలు ఉన్నప్పుడు డాక్టర్ ఎంత అవసరమో, రాత్రి అత్యవసరంలో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు కూడా మీరు అంతే హెచ్చరికతో పనిచేయాలా. ఏ ప్రమాదం ఉన్నా మీరు ఫోన్ చేసినా మీ సమస్యలు పక్కన పెట్టి కానీ ప్రజల కోసం పనిచేసే వాళ్ళు. అందుకు మీరంతా ఐకమత్యంగా ఉండి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఉండి ఎప్పుడు మా యూనియన్ కూడా మీకు సహకరిస్తుంది కోరుతూ సెలవు.
Thank you.
Electrician సోదరులందరికీ నమస్కారము. మనకి వచ్చిన అందరు ఎలక్ట్రీషియన్లు అందరికీ నమస్కారము. మనం చేసే పని కత్తి మీద సామా లాంటిది. ఈ పని చేయాలంటే మనకందరికీ ధైర్యం ఉండాలి. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఎప్పుడు పిలిచినా అందరం మనం పోయి చేస్తున్నాము. కాబట్టి మన ఎలక్ట్రీషియన్ సోదరులు ఎవరైనా పిలువని, ఎప్పుడైనా పిలువని, ఏ రాత్రైనా కానీ పోయి ఇంటికి మనం సర్వీస్ చేయాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఎలక్ట్రీషియన్ సోదరులు అందరూ కలిసికట్టుగా ఏదైనా కానీ సమస్య ఉన్నా లేకున్నా మనం కలిసికట్టుగా పని చేయాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
నమస్కారం. ఎలక్ట్రీషియన్ యూనియన్ అనేది చాలా ముఖ్యమైనది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ జరుపుకోవాలని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే మన ఎలక్ట్రీషియన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ ఎలక్ట్రీషియన్ వృత్తి మనం చేస్తున్నందుకు మనం గర్వపడాలి. ఎందుకంటే మనము ఎలక్ట్రీషియన్ డే జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు మనకి ఎలక్ట్రీషియన్లందరికీ. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని అందరికీ నమస్కారం.
అట్లా ఏదో వస్తుంటే అట్లా పట్టుకోండి, కటింగ్ పట్టుకోండి. కనిపిస్తుంది ఫ్లెక్సీ. మన వాళ్ళు కూడా ఎవరైనా ఫోటో తీయండి. వర్ధిల్లాలి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ఐక్యత, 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 వర్ధిల్లాలి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఎలక్ట్రికల్.